శ్రీగురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. సర్వదం జగదాంబికానుగ్రహకటాక్షసిత్యర్థే. అందరికీ కూడా నవంబర్ నెలలో జరిగేటువంటి ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ నవంబర్ నెలలో మనమేమన్నా ఆర్థికంగా నిలబడేటువంటి అవకాశం ఉందా, అప్పులేమన్నా ఈ నెలలో తీర్చేసుకుంటామా, లేదా కొత్త అప్పులతో ఇంకా భారం అయ్యి జీవితం ఎందుకురా నాయనా అనేటువంటి ప్రశ్నార్థకంగా ఉండబోతోందా, లేక అక్రమ సంబంధాలు ఏమన్నా బయటపడి ఈ నెలలో దంపతుల మధ్య గొడవలు ఎక్కువ అయిపోతాయా, ప్రమోషన్లు కానీ ఉద్యోగంలో కానీ స్థిరత్వాలు ఏర్పడతాయా లేదా, ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉండబోతోంది, అదేవిధంగా ఆకస్మికంగా తాత ముత్తాతల నుంచి మనకి రావాల్సినటువంటి ఆస్తి ఈ నెలలో ఏమన్నా వచ్చే అవకాశం ఉందా లేదా, అసలు ఈ నెలలో నేను అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతానా లేదా అనేటువంటి సందేహాలు చాలామందికి చాలా విధ విధాలమైన అనుమానాలు ఉన్నాయి. ఈ నవంబర్ నెలలో ద్వాదశ రాసుల వారికి కూడా ఏ ఏ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి, ఏ పరిస్థితులు వికటిస్తున్నాయి, ఏ విధంగా మనం ఈ నెలలో ఆరాధన, ఏ దేవతారాధన చెయ్యాలి, ఎటువంటి మాలను మనం ధరించాలి, ఎటువంటి పూజ ఆచరించాలి, ఏ భగవత్నామస్మరణ చేస్తే మనకి ఉన్నటువంటి ప్రమాదాలు పక్కకు తొలుగుతాయి అనేటువంటి పూర్తి విషయాన్ని మనం ఇక్కడ విశదీకరించుకుందాం. దాంతోపాటుగా మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే అటువంటి అనుమానాలు అంటే వివాహం గురించి కానీ, సంతానం గురించి కానీ, ఆర్థిక ఇబ్బందుల గురించి కానీ, ఎటువంటి సమస్య అయినా సరే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీకు కనుక డేట్ ఆఫ్ బర్త్లు తెలియకపోతే ఈ కింద సం స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక అక్కడ మీ ఫోటో ఒకటి అడగడం, దాన్ని బట్టి మేము అడిగినటువంటి మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడం వల్ల గణాంకాలు కట్టి మీ సమస్యకు తగు పరిష్కారం ఖచ్చితంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి నవంబర్ నెలలో ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు పరిశీలన చేద్దాం. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. యో సర్పేభ్యో ఏకే చ పృథివీ మన్నో ఏ అంతరిక్ష దివితేభ్యో సర్పేభ్యో నమః. సర్పరాగిణి అనుగ్రహకటాక్షసిత్యర్థం. నవంబర్ నెలలో ద్వాదశ రాశుల్లో ప్రథమమైనటువంటి మేషరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూలంకషంగా పరిశీలన చేద్దాం. ద్వాదశ రాశుల్లో ప్రథమమైనటువంటి మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, నవంబర్ నెలలో శని వక్రీస్థానంలో చూడడము కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. ధనపరంగా మీరు అనుకున్న పనులు నెరవేరకపోవడం, డబ్బుకు కాస్త ఇబ్బంది పడడం, ఆర్థిక వ్యవస్థలో కాస్త కృంగిపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. అంతేకాకుండా రాజకీయంలో ఉన్న వారికి కాస్త కలిసి వస్తుందని చెప్పాలి. సొంత గూటికి మీరు చేరతారు. అంతేకాకుండా జనాల్లో ఆకర్షణ కాస్త పెరుగుతుంది. పర్వాలేదు, జనాకర్షణ నాకు ఉంది కాబట్టి నేను ఏ నిర్ణయం చేసుకున్నా అది ప్రజల కొరకే అని ప్రజలు నన్ను అర్థం చేసుకుంటారనే నిర్ణయానికి మీరు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ మేషరాశి వారు వ్యాపారం ప్రారంభం చేద్దామంటే కనుక ప్రత్యక్షంగా ప్రారంభం చేయండి. అన్నీ కలిసి వచ్చేటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. వ్యాపారాల విషయానికి వస్తే కనుక కోళ్ల పరిశ్రమ, మెడికల్కి సంబంధించి, అదేవిధంగా కూరగాయలకు సంబంధించి మీకు అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తోంది. ఈ మేషరాశి వారు ఈ నెలలో ఆరోగ్యపరం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అంతేకాకుండా విద్యార్థులకి జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దీనివల్ల మీరు అనుకున్నటువంటి ఉత్తీర్ణత సాధించలేకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాస్త మానసిక క్షోభ జరుగుతుంది. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ వ్యాపారం చేద్దాము, పెట్టుబడులు పెడదాం అనుకుంటే కనుక రియల్ ఎస్టేట్లో కానీ వ్యా సారీ కట్ రిపీట్ రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అంటే ఆచితూచి పెట్టుకోండి. అంత లాభదాయకంగా లేదు. మీరు పెట్టిన పెట్టుబడి కరెక్ట్గా అక్కడికి సరిపోతుంది. అంతకు మించి మీరు ఒక రూపాయి కూడా లాభపడే అవకాశం ఎక్కడా లేదు. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే ప్రథమాంకంలో అంటే పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఆశాజనకంగా ఉంది. పద్దెనిమిది తర్వాత నుంచి వ్యవసాయదారులు కాస్త ఇబ్బంది కలుగుతున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక ఉన్నవారికి ఇది మంచి తరుణంగా చెప్పచ్చు. ఈ యొక్క నవంబర్ ఎనిమిదో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా మంచి అవకాశం విదేశాలకు వెళ్ళే వారికి ఉపయోగపడుతుంది. ఎవరైతే విదేశాల్లో ఉంటారో వారికి ఉద్యోగ విషయంలో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. ఉద్యోగాల్లో మాత్రం ఆచితూచి మీరు ప్రారంభం చేసుకోవాలి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే కనుక శరీర గొంతు దగ్గర నుంచి ఈ చెస్ట్ వరకు కూడా కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఏర్పడుతున్నాయి. కావున ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఆకస్మిక ధనం ఉందో ఆ ధనం మీ దగ్గరికి రావడం కాస్త ఇబ్బందిగా ఉంది. కావున తాత ముత్తాతలను సంభవించేటువంటి ఆస్తి విషయంలో కొంచెం జాగ్రత్తలు వహించండి. ఆడవారి సంతానం కొరకు చూస్తే పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం లభిస్తుంది. సంతాన సాఫల్యం అనేటువంటిది కాస్త ఆలస్యంగానే ఉంది. ఈ నెల కూడా అంత యోగదాయకంగా లేదు. వివాహం కొరకు చూసేటువంటి వారికి ఈ నెల వివాహం ఆలోచన చేయొద్దు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తాను. ఈ రాశివారు ఈ నెలంతా కూడాను ఈశ్వరారాధన గావించడం, ఈశ్వరుడి దగ్గర ఒక బిల్వాన్ని సమర్పించి కాస్త భస్మాన్ని స్వీకరించడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఈ మేషరాశి వారు నిత్యము కూడా భస్మాన్ని అడ్డంగా ధరించి మధ్యలో కుంకుమను ధరించడం అనేటువంటిది పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలుగుతూ ఉంటుంది. మేషరాశి వారికి ఈ నెలంతా కూడా ఓం ఐం రుద్రాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పఠించుకోవడం చాలా ఉత్తమమైనటువంటి స్థితిగతులు మీరు పొందేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. మేషరాశి వారు మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. పరమేశ్వరార్పణమస్తు.